తెలుసు కదా, నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుంటా. సో ఇదే క్లాత్ని ఇలా టర్న్ చేసి ఇలా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే చేసేయండి. ఓకేనా? కనిపిస్తుందా? సో ఇలా చేసిన తర్వాత హ్యాండ్స్ నేను ఒక 5 పట్టులతో కలిపి మొత్తం 6 తీసుకుంటున్నానండి. ఓకేనా? సో 6. సో లూజ్ వచ్చేసి 8. ఓకేనా? ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 3.25 తీసుకోవాలండి, ఎందుకంటే 8 ఇంచెస్ వచ్చింది కాబట్టి. మనము ఇది ఎలాగైనా తీసుకోవచ్చండి, బ్లౌజ్ కొలత ద్వారా అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మనకి టేప్ కొలతలతోటైనా తీసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 8 ఇంచెస్ వచ్చేలాగా చూసుకోండి. ఇక్కడికి ఒక మార్కింగ్ వేయండి. ఓకేనా? సో ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా 8 ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడికి ఇలా ఒక హాఫ్లో ఫోల్డ్ చేసి ఇక్కడికి ఒక మార్కింగ్ వేసేయండి. ఇలా ఈ గీతని ఇలా వేసి ఇప్పుడు ఇలా స్లోప్ కోసము ఇలా ఇందులో కలిపేసేయండి. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం చంక లోతు అనేది తీసుకోవాలి కాబట్టి సో ఇట్లా కొంచెం కొంచెంగా ఇలా డౌన్ చేస్తూ ఇందులో కలిపేసేయండి. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఉంటుందండి. ఓకేనా? ఎక్స్ట్రా 2 ఇంచెస్. సో ఇప్పుడు ఇక్కడ దీన్ని ఇలా సో మనం కట్ చేసుకోవడమే ఇక హ్యాండ్స్. చూసారు కదా, టేపుతో అయినా లేదంటే బ్లౌజ్తో అయినా ఎలాగైనా మనం కట్ చేసుకోవచ్చండి, మనకు పక్కా మెజర్మెంట్స్ అయితే తెలిస్తే. ఓకేనా? సో ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసి చూసారు కదా హ్యాండ్ షేప్ అనేది ఎలా వచ్చిందో.